హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. Welcome to our channel Anagha's vlogs and ideas. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much అండి. ఇవాళ వ్లాగ్లో కిచెన్ క్లీనింగ్ రొటీన్ అయితే నేను షేర్ చేస్తున్నాను. ఎవ్రీ 15 డేస్కి కానీ 20 డేస్కి కానీ ఇలా ఒకసారి డీప్ క్లీనింగ్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. కిచెన్ ఎప్పుడు కూడా నీట్గా క్లీన్గా ఉంటుంది. నేను ఇంచుమించు ఎవ్రీ 15 డేస్కి మాత్రం చేస్తాను, అప్పుడే కొంచెం నీట్గా ఉంటుంది. డైలీ క్లీనింగ్స్ ఎలాగో ఉంటూనే ఉంటాయి, అయినా 15 డేస్కి ఒకసారి మొత్తం సామాన్లన్నీ బయటికి తీసి తుడిచి పెట్టుకుంటేనే కొంచెం క్లీన్లీగా ఉంటుంది. అయితే పైనున్న కబ్బోర్డ్స్ అవన్నీ కూడా దులుపమన్నమాట. అది ఓన్లీ పండగలప్పుడు మాత్రమే తీస్తాను. పైన ఉంటాయి కదా అవి నాకు అందవును. అప్పుడు అవి చేయాలంటే మాత్రం ఎవరో ఒకరు హెల్ప్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇలాంటివి దగ్గరగా అందేవైతే మాత్రమే ఎవ్రీ 15-20 డేస్కి మాత్రం క్లీన్గా నీట్గా చేసి పెట్టేసుకుంటాను నేను. అప్పుడు అన్నీ చూసుకొని అన్నీ మిగతా కొన్ని డబ్బాల్లో అయితే సామాన్లు అయిపోతూ ఉంటాయి కదా, అవి కూడా రీఫిల్ చేసుకొని పెట్టుకుంటూ ఉండడము, అవన్నీ ఒకసారి తుడుచుకోవడం. బాగా ఉన్నవన్నీ అయితే జస్ట్ నార్మల్గా క్లాత్తో తుడిచేస్తాను. కొంచెం ఏమైనా అయిపోయినవి కొంచెం బాగాలేవు అంటే మాత్రం అవన్నీ కూడా వాష్ చేసి పెట్టుకోవడం అవన్నీ చేస్తాను అనమాట. బుధవారం నాడు మాత్రం 20 డేస్కి కానీ 15 డేస్కి ఒకసారి కానీ ఇటువంటి క్లీనింగ్స్ ఎక్కువ బుధవారం నాడే పెట్టుకుంటాను. శనివారం నాడు అంటే అప్పుడప్పుడు పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే సెకండ్ సాటర్డే ఫోర్త్ సాటర్డే మా హస్బెండ్కి హాలిడే ఉంటుంది. ఆ టైంలో ఒక్కొక్కసారి చెయ్యను. ఎప్పుడైనా నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఇటువంటి పనులు ఈజీగా చేసుకోవచ్చు అని చెప్పి ఆల్టర్నేట్ డేస్ ఉంటాయి కదా మనకి శనివారాలు, ఆల్టర్నేట్ శనివారాలు అప్పుడప్పుడు పెట్టుకుంటాను హాలిడేస్ లేనప్పుడు. లేదంటే ఎక్కువగా బుధవారం నాడే ప్రిఫర్ చేస్తాను అనమాట. ఎందుకంటే నాకు లక్షవారం నాడు పూజ అవి శుక్రవారం లక్షవారం పూజ చేసుకుంటాం కాబట్టి ఆ టైంలో ఇల్లు క్లీన్గా ఉంటే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా పాజిటివ్ వైబ్స్ వస్తాయి కాబట్టి ఎక్కువగా బుధవారం నాడు మాత్రం నేను ఇటువంటి క్లీనింగ్ రొటీన్స్ అవి పెట్టుకుంటాను అనమాట. ఇవాళ అలాగే ఇంకా కిచెన్ క్లీన్ స్టార్ట్ చేశాను. మొత్తం డబ్బాలన్నీ కొంచెం అంటే హ్యాండ్ వాష్తో కానీ లేదంటే చిన్న సర్ఫ్ వేసి కానీ వాటర్లో క్లీన్ చేసి క్లాత్ని దాంతో డబ్బాలన్నీ తుడిచేస్తాను అనమాట. మంచి షైనీగా వస్తాయి. ఒక్కొక్కసారి పండగల ముందు అంటే శ్రావణ మాసం ముందు కానీ తర్వాత పెద్ద పండగ ముందు కానీ డబ్బాలన్నీ తోముతాను. ఎక్కువగా తోమను అనమాట. అంటే అయిపోయిన వెంటనే కొన్ని కొన్ని రీఫిల్ చేసేటప్పుడు బాగాలేకపోతే తోముతాను కానీ అన్నీ ఒకేసారి తోమను అనమాట. కాబట్టి ఏంటంటే ఇలా జస్ట్ నార్మల్గా వాటిని క్లాత్తో తుడిచేసి తర్వాత పొడి క్లాత్తో కూడా తుడిచేస్తే కూడా చాలా చక్కగా షైనీగా అయితేనే ఉంటాయి, అంతగా ఏమి పాడైపోవు. అందువల్ల నేను జస్ట్ నార్మల్గా అయితే క్లాత్తో తుడిచేస్తున్నాను. ఫస్ట్ అన్ని డబ్బాలు అయితే తుడుస్తున్నాను అనమాట.
ఇవి స్టీల్ ఫినిషింగ్స్ ఉన్నాయి కదా ఈ డబ్బాలకి, వీటికి కొంచెం సిఫ్ వేసి తుడుస్తా అనమాట. నేను తోమినప్పుడు నార్మల్గా తోమేసి ఎండబెడితే కూడా ఎలా వస్తాయో అలాగే సిఫ్ వేసి కొంచెం కాస్త సిఫ్ వేసి క్లాత్తో తుడిచేసి ఆ తర్వాత నార్మల్ పొడి క్లాత్తో కూడా తుడిచేస్తే చాలా షైనీగా ఉన్నాయి. ఇప్పుడు నేను అలాగే చేశాను అనమాట. ఆల్రెడీ ఒకసారి సిఫ్ వేసి తుడిచేసి మళ్ళా నార్మల్ తడి క్లాత్తో తుడిచేసాను. చాలా చక్కగా ఉన్నాయి, షైనీగా మెరుస్తున్నాయి. ఇంచుమించు 15-20 రోజుల వరకు కూడా అవి అలాగే ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ పాడవడం స్టార్ట్ అవుతాయి. అప్పుడు మళ్ళీ క్లీనింగ్ రొటీన్ కూడా చేసుకుంటాం కాబట్టి అంత ప్రాబ్లం ఏమీ ఉండదు. మెయిన్ ఏంటంటే వంటింట్లో మనం వంటలు అవి చేస్తాము, నూనెలు, మసాలాలు, పోపులు అన్నీ పెడుతూ ఉంటాం కదా. ఇలా సైడ్కి ఉండే సామాన్లు, డబ్బాలు అవన్నీ కూడా కొద్దిగా వేరంగా పాడైపోతూ ఉంటాయి మిగతా వాటితో పోలిస్తే. కబర్డ్స్లో ఉన్నవి అంతగా పాడవకపోయినా ఇలా గ్యాస్ పక్కన మనం రైట్ సైడ్లో పెట్టుకుంటాం కదా కొన్ని సామాన్లు అందుబాటులో ఉండేటట్టుగా, ఇంకా షుగరు, తర్వాత కాఫీ పొడి, టీ పొడి, ఇంకా కారము, ఇలాంటివి వేరంగా పాడయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇవి నేను ఇంచుమించుగా డైలీ కూడా క్లీన్ చేస్తాను ఈ ర్యాక్స్ అవన్నీ కూడా. అందువల్ల ఏంటంటే అంత పెద్దగా మాత్రం పాడవవు. ఏమాత్రం కొంచెం కొంచెం ఉన్నా కూడా నేను 15 రోజులకు ఒకసారి అన్నీ పీకేసి, అంటే డబ్బాలన్నీ బయట పెట్టేసి నీట్గా క్లీన్ చేసి మాత్రం పెడతాను. అప్పుడు ఏంటంటే కొంచెం అంటే మళ్ళీ పని చేసుకోవడానికి చాలా ఎనర్జీగా అనిపిస్తుంది. కిచెన్ ఏమాత్రం మెస్సీగా ఉన్నా కూడా అస్సలు పని చేయాలనిపించదు. అసలు కిచెన్లోకి రావాలని అయితే కూడా నాకు అనిపించదు అనమాట. అది క్లీన్గా ఉంటే కూడా హాయిగా ఉంటుంది, లేదంటే మాత్రం అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు పని చేయడానికి. ఈ నూనె సీసాలు అవి కూడా నేను జస్ట్ నార్మల్గా ఏమంటారు కొంచెం క్లాత్, వెట్ క్లాత్తోని, అంటే ఆల్రెడీ ఆ వెట్ క్లాత్ నేను సర్ఫ్ ఉన్న వాటర్లో డిప్ చేసి వాటిని తుడుస్తాను. ఆ తర్వాత నార్మల్ తడి క్లాత్తో తుడిచేసి పక్కకు పెట్టేస్తాను అనమాట. సో that ఏంటంటే కొంచెం నీట్గానే ఉంటాయి. ఇవి మాత్రం నేను 1 మంత్కి ఒకసారి తోముతాను. అంటే ఎవ్రీ మంత్ మనం ఆయిల్స్ అవి మారుస్తూ ఉంటాం కదా, అప్పుడు మాత్రం వేడి నీళ్ళల్లో వేసి వాటిని తోముతాను అనమాట. నెల మధ్యలో అయితే అస్సలు తోమను, కొంచెం అదేమంటారు పని కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, పైగా ఎక్కువ పనిలా ఉంటుంది. ప్రత్యేకంగా ఒక రోజు కేటాయించుకొని వాటి కోసం స్పెషల్గా తోముకోవాలి. బిజీ హడావిడిలో మాత్రం అసలు అవ్వవు అవి త్రోమడం. ఇటు సైడ్ అంతా కూడా అయిపోయింది. సో ఏంటంటే అవన్నీ కూడా ఎక్కడొక్కడ సర్దేస్తున్నాను.
ఇవేమో మసాలా డబ్బాలు, అన్ని రకాల మసాలాలు వేసుకొని దాని మీద పేర్లు అవి రాసుకొని పెట్టుకుంటాను. చాలా ఈజీగా ఉన్నది ఇక్కడ పెట్టుకోవడం నాకు. మసాలాలు, పోపుల డబ్బాలు అందుబాటులో ఉండడం చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ వంట ఏదైనా చేసేటప్పుడు ఏంటంటే పొయ్యి మీద ఏమైనా పెట్టేసిన తర్వాత అన్ని మసాలాస్ కోసం వెతుకుతూ ఉంటానన్నమాట. అంటే బాండి ఏదైనా పెట్టేసిన తర్వాత ఈ మసాలా ఆ మసాలా అనుకుంటూ ఉంటాను, ముందు రెడీ చేసుకోం కదా. అందువల్ల ఏంటంటే ఇవి హ్యాండీగా లేకపోతే ఓ పక్క పొయ్యి మీద ఉన్నదేమో అయిపోతూ ఉంటుంది, మనకు మసాలాస్ దొరకవు పైనుంచి తీసుకోవాలన్నా ఇంకెక్కడైనా పెట్టినా కూడా. అందువల్ల ఇంకా ఇబ్బంది అవి లేకుండా అన్నీ కూడా ఒక దాంట్లో పెట్టి ఇక్కడ పెట్టేసుకున్నాను కిచెన్లో. సో నాకు చాలా ఈజీగా ఉంటుంది వంట చేసుకునేటప్పుడు గట్రా. ఇంకా కిచెన్లో ఉండే మొక్కలన్నీ కూడా ఒకసారి మొత్తం ఫుల్ వాటరింగ్ అయితే చేస్తున్నాను. ఆ లీవ్స్ అన్నిటికీ ఫుల్గా కొంచెం అప్పుడప్పుడు డస్ట్ పడుతూ ఉంటుంది కదా. అయితే నేను కిచెన్లో ఉన్న వాటికి మాత్రం చాలా ఎక్కువగానే రెగ్యులర్గా వీటిని డస్టప్ అయితే చేసేస్తాను. అయినా సరే ఇప్పుడు ఎలాగో ఇవన్నీ డస్ట్ చేస్తున్నాను అని చెప్పి వీటన్నిటికీ కూడా లీవ్స్తో సరిగా క్లీన్ చేసి వాటర్ అయితే పోస్తున్నాను. కాసేపు అక్కడ వదిలేస్తాను. మొత్తం వాటర్ అంతా కూడా కారిపోయిన తర్వాత మళ్ళీ వేటి ప్లేసుల్లో అవి పెట్టేస్తాను. ఎలాగో అదంతా క్లీన్ చేస్తున్నా కదా, ఈలోగా ఇవైతే కొంచెం వాటర్ అయిపోయి కారిపోయి ఉంటాయి కాబట్టి మళ్ళీ ఇదిగో అదైతే ఫుల్గా వాటర్ అంతా కూడా కిందకు వచ్చింది, ఫ్రెష్గా తయారైంది మొక్క. సో వెంటనే తీసుకెళ్ళి దాని ప్లేస్లో పెట్టేస్తాను అనమాట. క్లాత్స్ అన్నీ కూడా మధ్య మధ్యలో నీట్గా క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకొని మళ్ళా తుడిచి మళ్ళీ క్లీన్ చేసుకోవడం, ఇది ఒక్కటే మెయిన్ సమస్య. ఎవరైనా క్లాత్స్ అందించే వాళ్ళు ఉంటే నీట్గా వాష్ చేసుకోవచ్చు. క్లీనింగ్లో ఎక్కువగా నాకు ఇదే బాధ అనమాట. అయితే ఒక గిన్నెలో నీళ్లు పోసి పెట్టుకోవచ్చు, కానీ అలా కన్నా కూడా నాకు ఎప్పటికప్పుడు నీట్గా అంటే మురికి నీళ్ళలోనే మళ్ళా మళ్ళీ వాష్ చేసినట్టు అవుతుంది కదా అని అదంతగా నచ్చదు నాకు. ఎప్పటికప్పుడు అంటే ఒక కార్నర్ అయిన వెంటనే మళ్ళీ అవి రెండింటిని వాష్ చేసేసి మళ్ళీ తుడవడం స్టార్ట్ చేస్తాను అనమాట. ఆల్రెడీ మార్నింగ్ వంట అంతా అయ్యేటప్పుడు నేను గ్యాస్ అదంతా కూడా క్లీన్ చేశాను. మళ్ళీ అన్నిటితో పాటు మరొకసారి నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తే సాయంత్రం వరకు మెరిసిపోతూ ఉంటుంది. గ్యాస్ నీట్గా ఉండి కిచెన్ ప్లాట్ఫామ్ నీట్గా ఉంటేనే కిచెన్లోకి వచ్చి ఏ పనైనా చేయాలనిపిస్తుంది. నాకైనా మీ అందరికీ కూడా అంతేనా అసలు? ఇక కిచెన్ కార్నర్లో ఒక మనీ ప్లాంట్ పెడదాంలే అనిపించింది అనమాట. ప్లాంట్ కాదులేండి, ఇవి ఎక్కువగా వచ్చేసాయి, బాగా కిందకైతే వచ్చేసాయి అనమాట. ఈ మనీ ప్లాంట్ నా కిచెన్లో ఉన్నది. సరే ఇది ఇందులో వాటర్లో పెడదాము, పైగా అక్కడ పెడితే కొంచెం అందంగా ఉంటుంది కదా, అందువల్ల ఏంటంటే కొంచెం పొడుగ్గా ఉండే ఒక తీగ కట్ చేసుకొని వాటర్లో పెట్టి డబ్బాల దగ్గరికి అయితే పెట్టాను అనమాట. అది బాగా పొడుగ్గా వచ్చేస్తుంది, మొత్తం అదంతా కూడా చుట్టూ వచ్చేస్తుంది అనమాట. చాలా అందంగా ఉంటుంది. ఇంకా గ్లాస్ డోర్స్ అవన్నీ కూడా కోలిన్తోనే శుభ్రం చేస్తున్నాను, దాంతోనే చాలా షైనీగా మెరుస్తాయి.
ఈ ఇటు సైడ్ మాకు రైట్ సైడ్ ఉండే అద్దాలు అవి కూడా చాలా వేరంగా పాడవుతాయి అన్నమాట. ఎందుకంటే వంట చేస్తాము, పెద్ద స్పేషియస్గా ఏమీ కిచెన్ ఉండదు కాబట్టి ఆ వండిన దాని తాలూకా ఆయిల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, పోపు వేస్తాము, అవన్నీ కూడా వేరంగా ఇటు సైడ్ గ్లాసెస్ అయితే మాత్రం పాడవుతాయి. అదైతే 1 వీక్కే నేను కోలను పెట్టి తుడుస్తాను అనమాట. అప్పుడే కొంచెం నీట్గా ఉంటాయి. ఆ తర్వాత కబ్బోర్డ్స్లో ఉన్నవన్నీ కూడా తీసి క్లీన్ చేస్తున్నాను. ఇవి రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను కాబట్టి అంత పెద్దగా ఏం పాడవ్వవు. అయినా సరే ఒక 15 డేస్కి మాత్రం ఒకసారి అన్నీ తీసి చూడడం వల్ల ఏంటంటే అలా అంటే ఏవైనా ఉన్నాయా, ఎంతవరకు ఉన్నాయి, ఏవి అయిపోయాయో తెలుస్తుంది. కొన్ని కొన్నిసార్లు కొన్ని వస్తువులు చాలా రోజులు వాడం మనము, అవి ఉన్నాయో లేవో కూడా తెలియదు, తెలియక ఒక్కొక్కసారి ఎక్స్ట్రా కొనేస్తూ ఉంటాము. తర్వాత ఏంటంటే ఎంత వాడాము ఎంత ఉంది అనేది ఒక ఐడియా ఉండదన్నమాట. ఇలా ఒకసారి క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసామంటే ఓహో ఇది ఇంత ఉందా ఇది ఇంత ఉందా అని నాకు ఒక ఐడియా వస్తుందన్నమాట. అందుకే కిచెన్ క్లీన్గా ఉన్నా కూడా ఒక 15 డేస్కి ఒకసారి మాత్రం అన్నీ తీసి చూస్తాను నేను. ఏవైనా కొన్ని కొన్నిసార్లు అటుకులు అవన్నీ తెచ్చేస్తూ ఉంటాము, ఒక్కొక్కసారి అవ్వవు. అయినా సరే నెక్స్ట్ మంత్ గ్రోసరీలో అటుకులు కావాలి అని చెప్పి తెచ్చేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి నిజంగా అయిపోయినా తెచ్చుకో అంటే ఉన్నాయి కదా అని ధీమాలో ఉండిపోవడం వల్ల ఎప్పుడైనా చేద్దాం అనుకుంటే ఒక్కొక్కసారి దొరకవు, అయిపోతాయి అన్నమాట అప్పటికి. అలా కాకుండా ఉండాలంటే మాత్రం ఒక 15 డేస్కి ఒకసారి మన కిచెన్ ఎలా ఉంది, మొత్తం లోపల నుంచి ఎలా ఉంది, ఏ సామాన్లు ఉన్నాయి, ఏవి అయిపోవచ్చాయి, ఏవి ఎక్స్ట్రాగా ఉన్నాయి అనే దాని మీద ఒక ఓవర్లుక్ వేసుకున్నామంటే మనకు కావాల్సిన సామాన్లు అవి కూడా అప్పటికప్పుడు తెచ్చుకోవచ్చు, ఎక్స్ట్రాగా ఉంటే మానేయచ్చు, అలా చేసుకోవచ్చు అనమాట. పైగా కొన్ని కొన్ని సామాన్లు ఏంటంటే 2-3 మంత్స్ నిల్వ ఉండిపోయినా కూడా అంతగా బాగోవు, పాడైపోతాయి. అంటే లైక్ అటుకులు కానీ మురీలు కానీ తెచ్చుకొని ఆ పెద్ద పెద్ద డబ్బాల్లో నేను స్టోర్ చేసుకుంటాను. ఉన్నాయని అనుకునే భ్రమలో ఉండిపోతుంటాం. ఒక్కొక్కసారి ఏమో లేకపోయినా ఉన్నాయి అనుకుంటాము, ఒక్కొక్కసారి ఉన్నా కూడా లేవేమో అనుకొని తెచ్చేసుకుంటూ ఉంటాను. అందువల్ల మాత్రం ఆ ప్రాబ్లం నాకు చాలాసార్లు వచ్చిందనమాట. అయ్యో చూసుకోవాల్సింది అని నేను చాలాసార్లు అనుకున్నాను. ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలని చెప్పి మాత్రం ఎక్కువగా ఇలా క్లీనింగ్స్ అవి చేసుకొని ఒకసారి చెక్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంట్లో సామాన్లు అవన్నీ వాటి మీద కూడా ఐడియా వస్తుంది. ఒక్కొక్కసారి తెస్తాం కానీ గుర్తుండదు కదా, అందువల్ల అనమాట. చూస్తే మనకి ఆహా ఇది ఉంది, ఇది లేదు అని ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. ఇంకా కిచెన్ కింద ఇక్కడ నేను ఇలాంటివి ర్యాక్స్ అయితే ఆన్లైన్లోనే తెప్పించాను. అంటే కొన్ని చిన్న డబ్బాలు ఉంటాయి, కొన్ని పెద్ద డబ్బాలు ఉంటాయి, కొన్ని సేమ్ సైజ్ డబ్బాలు ఉంటాయి. అవి అలా పెట్టడం వల్ల వెనకనున్న డబ్బాలు ఏమున్నాయి ఎంత ఉన్నాయి అనేది అసలు తెలియటం లేదు. అందువల్ల ఇటువంటివి స్టెప్స్లా ఉండే వాటిని తెప్పించాను అనమాట. సో that ఏంటంటే వెనకనున్నవి కూడా క్లియర్గా తెలుస్తున్నాయి అందుకని.
వెనకవి కూడా కనబడేటట్టుగా డబ్బాలు ఉంటే మనకి ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు కిచెన్లో. పైగా తీయడం కూడా చాలా బాగుందన్నమాట. వెనక నుంచి డబ్బాలు తీసుకోవడం కూడా, అవి కాస్త ఎత్తులో పెట్టడం వల్ల డబ్బాలు తీసుకోవడం చాలా ఈజీగా ఉంది నాకు. కిచెన్ మొత్తం క్లీన్ చేయాలంటే మాత్రం చాలా టైం పడుతుంది. అంటే ఎవ్రీ కార్నర్ అన్ని సామాన్లు తీసి ఒక్కొక్కటి క్లీన్ చేసుకుని మళ్ళీ అన్నీ ఒక్కొక్కటి పెట్టుకుని అవన్నీ చేయడం మాత్రం చాలా టైం అయితే పట్టేస్తుంది నాకు. ఆఫ్కోర్స్ మాది చాలా చిన్న కిచెనే, అంత పెద్ద కిచెన్ ఏం కాదు. అయినా సరే ఒక్కొక్కటి తీసేపటికి కాస్త లేట్ అయిపోతుంది. ఇంకా ఈ ఉక్కకి అయితే కిచెన్లో ఫుల్గా చెమటలు అయితే పట్టేస్తూనే ఉంటాయన్నమాట. కొంచెం బద్దకించకుండా మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత కానీ, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కానీ ఇలా ఏదైనా పెట్టేసుకున్నామంటే క్లీనింగ్ చాలా నీట్గా ఉంటుంది కిచెన్. అందుకే నేను అంటే ఒక వీక్ కాకుండా ఇంకొక వీక్ అలా వీక్ బై వీక్ చేస్తూ ఉంటాను. ఎవ్రీ వీక్ అంటే మాత్రం కొద్దిగా బద్ధకం అయితే వచ్చేస్తుంది, చికాకు వచ్చేస్తుంది. అందువల్ల ఏంటంటే ఒక వారం వదిలేసి ఒక వారం చేస్తూ ఉంటే కొంచెం మనకి ఇంట్రెస్ట్గా ఉంటుంది పని చేసుకోవడానికి. ఎవ్రీ వీక్ క్లీనింగ్స్ అంటే మాత్రం అది కూడా ఒక చిరాకైన పనే. ఈ కబోర్డ్ కూడా మొత్తం క్లీన్ చేశాను అనమాట. డబ్బాలన్నీ తీసి నీట్గా క్లీన్ చేశాను. అది అసలు వీడియో తీయలేదు నేను, అంటే ఒక లెఫ్ట్ సైడ్ అంతా తీసాను కదా, అందుకని రైట్ సైడ్ మరి తీయలేదు. నీట్గా క్లీన్ చేసి ఎక్కడ సామాన్లు అక్కడైతే పెట్టేశాను. ఇంకా మనకి డోర్స్ అవి కూడా ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా జస్ట్ కాలిన్తో మాత్రమే క్లీన్ చేస్తున్నాను. అలా క్లీన్ చేసినా కూడా చాలా షైనీగానే ఉంటాయి. కొన్ని ఇంకా రకరకాల లిక్విడ్స్ అయితే వాడుతూ ఉంటున్నారు కదా ఇప్పుడు, నాకు అంత పెద్ద ఐడియా లేదు వాటి లిక్విడ్స్ అవన్నిటి గురించి కూడా. చిన్నప్పటి నుంచి కాలినే అలవాటు, సో దాంతోనే నీట్గా అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇక్కడ మాకు మిక్సీ అదంతా పెట్టుకోవడానికైతే ఒక ర్యాక్లా ఉంటుంది, కబ్బోర్డ్కి మధ్యలో ఒక ర్యాక్లా ఉంటుందన్నమాట. సరే ఇంకా అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను. అంటే డైలీ ఇవన్నీ చెయ్యం కదా, డైలీ అయితే ఏవైనా పడితే మిక్సీ చేసినప్పుడు గట్రా అవన్నీ తుడిచి పెడతాం, కానీ మొత్తం అన్నీ తీసి అయితే డైలీ చెయ్యం కాబట్టి ఒక 15 డేస్కి ఒకసారి ఇలా చేసుకోవడం చాలా మంచిది.
కోలిన్తో శుభ్రం చేసేసి ఆ తర్వాత ఒకసారి తడి క్లాత్తో కూడా నేను శుభ్రం చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఉండే గ్లాస్ డోర్స్ని కూడా నేను కోలిన్తోనే శుభ్రం చేసేస్తున్నాను. నీట్గా అయితే అయిపోతాయి కోలిన్తో శుభ్రం చేస్తే చాలు. ఇంకా మాకు ఇది ఒక ఎక్స్ట్రా ర్యాక్ ఉంటుంది కిచెన్లో. అసలు ఎన్ని ర్యాక్స్ ఉన్నా కిచెన్లో సరిపోదండి. కొత్త కొత్త డబ్బాలు సామాన్లు వస్తూనే ఉంటాయి, అందరూ ఇచ్చినవి లేదంటే గిఫ్ట్ వచ్చినవి ఇవన్నీ కూడాను. ఎంత క్లీన్ చేసినా ఏం చేసినా అవి ఉన్నవైతే మాత్రం నాకైతే సరిపోవనిపిస్తుంది. ఇంకొక ర్యాక్ అసలు సరిపోక కానీ ఇంకా కొంచెం ప్లేస్ ఉంటే మరో 2-3 ర్యాక్స్ కూడా పెట్టేస్తాను నేను. ఇక్కడ ఈ ర్యాక్లో ఏంటంటే కొన్ని ఖాళీ డబ్బాలన్నీ కూడా పెడతాను నేను. అంటే ఎవరికైనా ఏదైనా ఇవ్వాల్సి వచ్చినా, ఇంకా ఏమైనా ప్యాక్ చేయాల్సి వచ్చినా, అప్పుడప్పుడు కొన్ని ఎక్స్ట్రా ఏమైనా చేస్తూ ఉంటాం కదా రెసిపీస్, అప్పుడు మా వారి ఆఫీస్కి పంపించడానికి, తర్వాత మా అబ్బాయికి ఎక్స్ట్రా బాక్సులు కట్టాల్సి వస్తుంది ఒక్కొక్కసారి స్కూల్కి గట్రా, అంటే ఏమైనా స్పెషల్ ఐటమ్స్ గట్రా చేసినా కూడా ఆ డబ్బాలన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటాను. మొత్తం స్టీల్వి ప్లాస్టిక్వి ఎక్స్ట్రా డబ్బాలు, మిగతావన్నీ కొంచెం అంటే గోను సంచులో వేసేసి పైన అయితే పెడతాం. కానీ ఇవన్నీ అప్పుడప్పుడు వాడే డబ్బాలు అనమాట. ఎవరికైనా ఏదైనా ఇవ్వడానికి కూడా పనికొస్తాయి. కొన్ని డిష్లు ఇవన్నీ కూడా ఈ ర్యాక్ నిండా పెట్టుకుంటాను. ఇలా పెట్టుకోవడం వల్ల ధూళి అదంతా కూడా ఫుల్గా వస్తూ ఉంటుంది. బట్ ఏంటంటే ఇవన్నీ అవసరం నాకు, ఎప్పుడైనా అవసరం అవుతాయి కదా మనకి. అంటే రెగ్యులర్గా అవ్వదు, బట్ ఎప్పుడైనా వారానికి 2-3 సార్లు మాత్రం ఇందులో ఏమైనా వేసి పంపిస్తూ ఉంటాను అనమాట. అందువల్ల ఏంటంటే ఇలా అయినా పైగా నాకు ఇలా స్టీల్ డబ్బాలన్నీ ఇలా పేర్చుకోవడం చాలా ఇష్టము. అందువల్ల ఒక ర్యాక్ నిండా ఇవన్నీ అయితే పెట్టుకుంటాను.
బియ్యం డ్రమ్ములు కూడా ఎవ్రీ మంత్ నేను బియ్యం మార్చినప్పుడే తోమి పెడతాను. ఒక్కొక్కసారి 2-3 మంత్స్కి ఒకసారి తోముతాను, బాగా నీట్గానే ఉంటే. బట్ పైన మాత్రంకి తుడుస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే మాకు ఎదురుగుండా కిటికీ ఉంటుంది కిచెన్కి, సో డస్ట్ అయితే వస్తుంది, ఎదురుగుండా పడుతుంది. అందువల్ల ఏంటంటే పై పైన మాత్రం నేను ఎవ్రీ వీక్లీ క్లీన్ చేస్తాను. ఇవన్నీ క్లీన్ చేసినప్పుడు ఖచ్చితంగా ఎలాగో క్లీన్ చేస్తాము. బట్ లోపల నుంచి మొత్తంగా తుడిచి అవన్నీ అదే తోమి పెట్టడం మాత్రం 2-3 మంత్స్కి ఒకసారి కానీ, లేదంటే అప్పుడప్పుడు వేరం పాడైపోతే మంత్లీ కూడా ఒక్కొక్కసారి చేసేస్తాను అనమాట. బట్ ఇప్పుడు మాత్రం నార్మల్గా పై పైన తుడిచి పెట్టేశాను. ఇవన్నీ కూరగాయల డబ్బాలు అయిపోయిన వాడేసిన వెంటనే ఇలా సైడ్కి పెట్టేస్తాం కదా. కూరలు మార్నింగ్ తీసుకొచ్చి డబ్బాలతో కూర అయితే నీట్గా వాష్ చేసి వంట చేసేసుకొని ఆ డబ్బాలు మాత్రం ఇలా పెట్టేస్తాం కదా. ఇంకా అవి కూడా తీసేసి ఒక సైడ్కి జాగ్రత్తగా పెట్టేశాను. ఇది ఇంకా తెలిసిందే కదా, ఉల్లిపాయల దుంపల బుట్ట. దీన్ని కూడా ఒకసారి నీట్గా వాష్ చేయలేదు, తుడిచాను అంతే అనమాట. ఇది కూడా అంతేనండి, నేను ఒక 20 రోజులకు ఒకసారి వాష్ చేస్తాను. ఇది ఈజీగా వాష్ చేసుకోవచ్చులేండి, బట్ వాష్ చేసేంత చెత్తగా అయిపోలేదని చెప్పి ఈసారి నీట్గా తడిగుడ్డు పెట్టి క్లీన్ చేసేసాను. అందులో కొన్ని కవర్స్ అయితే వేసేస్తాను అనమాట. ఇవి వాల్ పేపర్స్ కింద తెప్పించినవి, కొన్ని వేసిన తర్వాత కొద్దిగా మిగిలితే వాటిని స్టిక్కర్ తీయకుండా ఇలా పెట్టేశాను. ఒక దాంట్లో ఉల్లిపాయలు, దుంపలు, ఆ తర్వాత వెల్లుల్లిపాయలు అవన్నీ పెట్టుకుంటాం కదా. ప్రజెంట్ అయితే అన్నీ అయిపోయాయి. బుట్టది నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటే మళ్ళీ తెచ్చుకున్నప్పుడు చక్కగా వెంటనే పెట్టేసుకోవచ్చు. అయిపోయేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వెంటనే క్లీన్ చేసేసుకోవాలి. సో that మనం తెచ్చుకున్న తర్వాత అప్పుడు క్లీన్ చేసే బాధ ఉండదు, వెంటనే రీఫిల్ చేసేసుకోవచ్చు. నేను ఇలా రెడీ పెట్టాను కదా, సాయంత్రం ఎప్పుడైనా సరే ఫుల్గా వెజిటేబుల్స్ అవన్నీ తెచ్చుకొని చక్కగా అన్నిట్లో పెట్టేసుకుంటాను. ఇంకా ఫైనల్గా కిచెన్లో మిగిలిన కబోర్డ్స్ అన్నీ కూడా సేమ్ యాజ్ యూజువల్గా కాలిన్తోనే శుభ్రం చేస్తున్నాను. చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది కాలిన్తో. మనం ఏమంటారు, ఒకసారి వైప్ చేసేస్తే నీట్గా అయిపోతాయి. ఇంకా మొత్తం కిచెన్ క్లీన్ అయితే అయిపోయింది. దానికోసం వాడినవన్నీ గుడ్డలు ఉంటాయి కదా, క్లాత్స్, వాటిని నీట్గా వాష్ చేసి అయితే ఇక్కడే పెట్టేశాను.